Hi friends, Madhuri tasty food. ఈరోజు ఆలూ ఫ్రై, aloo curry చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? పసుపు, టమాటో, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, ఉప్పు, కారం, పొటాటో, ఆనియన్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకోవాలి. బౌల్ పెట్టుకుందాం.
అంత లీవ్ లెటర్ కూడా రాసుకోరా మరి? స్టమక్ పెయిన్.
3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
రెండింటికి
ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగుతున్నాయి ఫ్రెండ్స్. ఆలు వేసేసుకుందాం. ఆలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలు ఫ్రై అయినాయి, ఆనియన్ వేసేస్తున్నా. వేసుకొని కలుపుకోవాలి. వెల్లుల్లి వేస్తున్నా, కరివేపాకు వేసి కలుపుకోవాలి. పసుపు వేస్తున్నా, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం వేస్తున్నా. కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆలు వేసిన తర్వాత ఆనియన్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. ఒక టమాటా వేసాను ముక్కలు. కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకుందాం, చూద్దాం. తక్కువ మంట పెట్టుకొని కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుందాం. కొత్తిమీర వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆలు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.